నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
జిల్లాలో ఉపాధి అవకాశాల కల్పనలో భాగంగా పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా ఎంపిక చేసిన వారికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహణకు చర్యలు చేపట్టండి. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. జిల్లాలో ఉపాధి అవకాశాల కల్పనలో భాగంగా పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా అవసరమైన వారికి ఎంపిక చేసి వారికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహణకు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. బుధవారం జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరం నందు జిల్లా పరిశ్రమలు మరియు ఎగుమతి ప్రోత్సాహక కమిటీ సమావేశం జిల్లా పరిశ్రమల కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పరిశ్రమలలో ఉపాధి అవకాశాల పెంపుపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేయాలని, పరిశ్రమల స్థాపన ద్వారా ఆర్థిక పురోభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని, ఈ దిశగా సంబంధిత అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు కృషి చేస్తుందని తెలిపారు. జిల్లాలో ప్రస్తుతం ఉన్న పరిశ్రమలకు అవసరమైన మానవ వనరులను సమకూర్చడంతో భాగంగా వారికి అవసరాలకు అనుగుణంగా అవసరమైన వారికి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించి ఉపాధి అవకాశాల కల్పనకు జిల్లా పరిశ్రమ కేంద్రం, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ కలిసి పనిచేయాలని ఆదేశించారు. ఇదివరకే పరిశ్రమల స్థాపనకు కొరకు భూమి కేటాయింపులు చేసుకున్న వారు పరిశ్రమలను స్థాపించే దిశగా చర్యలు చేపట్టాలన్నారు. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఇప్పటి వరకు ఐదు వందల నలభై నాలుగు కోట్లు యాభై తొమ్మిది నలభై నాలుగు మందికి ఉపాధి కల్పించేలా పద పద్నాలుగు వేల ఏడు వందల అరవై తొమ్మిది సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు ఉదయం పోర్టల్ దరఖాస్తులు స్వీకరించడం జరిగిందన్నారు. సింగిల్ డెస్క్ పోర్టల్ కింద ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు డెబ్బై ఎనిమిది దరఖాస్తులు స్వీకరించగా అరవై ఒకటి దరఖాస్తులను అనుమతులు మంజూరు చేయడమైనది తెలిపారు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన కింద.